భానుమతి రామకృష్ణ ఇప్పటి జనాలకి ఈమె పెద్దగా తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో ఓ ఊపు ఊపేసిన స్టార్ హీరోయిన్లలో ఈమె కూడా ఒకరు. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, స్టూడియో అధినేత్రిగా, రచయిత్రిగా, గాయనిగా, సంగీత దర్శకురాలిగా ఈమె బహుముఖ ప్రజ్ఞాశాలి అనిపించుకున్నారు. ఒంగోలులో పుట్టి పెరిగిన ఈమె పదమూడేళ్ల వయసులోనే వర విక్రయం అనే చిత్రంతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. కెరీర్ పీక్స్లో ఉన్న టైంలోనే ప్రముఖ ఎడిటర్, నిర్మాత, దర్శకులు పిఎస్ రామకృష్ణారావు గారిని వివాహం చేసుకున్నారు. వివాహమయ్యాక కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు భానుమతి గారు. తరువాత స్వర్గసీమ అనే చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చి మళ్లీ తన హవా కొనసాగించారు. ఈ చిత్రం విజయవంతం కావడంతో భానుమతి గారి ఇమేజ్ మునుపటి కంటే పెరిగిందనే చెప్పాలి. ఓ దశలో ఈమె అప్పటి స్టార్ హీరోలైన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గార్లను కూడా సైడ్ వేసేసింది. దాంతో వారి అభిమానుల్లో టెన్షన్ మొదలయ్యింది. చండీరాణి చిత్రంతో భానుమతి గారు దర్శకురాలుగా మారారు. ఈ సినిమాలో ద్విపాత్రాభినయంలో నటించడమే కాకుండా హిందీ, తమిళం, తెలుగు భాషల్లో నిర్మించడం అప్పట్లో సెన్సేషన్ అనే చెప్పాలి. మొట్టమొదటి పాన్ ఇండియా మూవీ చేసి ఘన విజయాన్ని సాధించిన ఘనత ఒక్క భానుమతి గారికే చెల్లింది. ఈ సినిమా కథ కూడా భానుమతి గారిదే కావడం మరో విశేషం. ఇది మాత్రమే కాదు, మరెన్నో విజయవంతమైన చిత్రాలను నిర్మించి, డైరెక్ట్ చేసి విజయాలను సాధించి అప్పటి స్టార్లైన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు వంటి వారికి షాక్ ఇచ్చింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మారి అనేక హిట్ సినిమాల్లో నటించి అలా కూడా సక్సెస్ అయ్యారు భానుమతి గారు.